అయోధ్యలో అంగరంగ వైభవంగా ram lalla విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మరి ram lalla విగ్రహ ప్రతిష్టలో అందరి కళ్ళకు చాలా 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 ఆనందం నిండిపోయింది. బాలరామయ్యకు బట్టలు కుడుతుంది వీళ్ళే అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తుంది. వాళ్లకు సంబంధించిన వివరాలు, అలాగే బాలరామయ్య ఏ ఏ రోజులు ఏ ఏ రంగుల్లో దుస్తుల్ని ధరిస్తాడు అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు షేర్ చేస్తా. అయోధ్యలో ఓ చిన్న టైలర్ దుకాణం బాబులాల్ టైలర్స్. దీన్ని ఇద్దరు అన్నదమ్ములు భగవత్, శంకర్లాల్ నడుపుతున్నారు. వీళ్ళే బాలరామయ్యకు బట్టలు కుడుతున్నారు. మూడు దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్ దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్, శంకర్ తండ్రి బాబులాల్కి అప్పగించారు. అప్పటి నుంచి ఈ కుటుంబమే స్వామివారికి వస్త్రాలు కుడుతుంది. ram lalla ఒక్కరోజు వస్త్రాధరణకు ఒక్కో రంగు వస్త్రాలు కుట్టిస్తారు వీళ్ళు. సోమవారం ram lalla తెల్లటి బట్టల్లో కనిపిస్తే మంగళవారం ఎరుపు రంగువి, బుధవారం ఆకుపచ్చ, గురువారం పసుపు రంగు, శుక్రవారం తెలుపు రంగు, శనివారం నీలం రంగు వస్త్రాలు వేస్తారు. రామ్లల్లాకు మాత్రమే కాదు, ఆయన సోదరుడు లక్ష్మణ భరత శత్రుఘ్నులు, అలాగే ఆయన భక్తుడు శిష్యుడు హనుమాన్కు, శాలిగ్రామాలకు కూడా బట్టలు కుట్టారు. ఈ టైలర్లు అయోధ్యలోని బడీ కుటియా ప్రాంతంలో శ్రీ బాబులాల్ టైలర్ పేరుతో ఎనిమిది అడుగుల గదిలో దుకాణం నడుపుతున్నారు. ఇంత చిన్న గదిలో దుకాణం నడుపుతున్నా అంత పెద్ద బాలరామయ్యకు బట్టలు కుట్టే అదృష్టం దొరికిందంటే వీరి జన్మ ధన్యమే. జై శ్రీరామ్.